Hello everyone, నేను లాస్ట్ టైము హైదరాబాద్కి వెళ్ళినప్పుడు సికింద్రాబాద్లోని కాతియవా స్టోర్కి వెళ్ళాను కొన్ని కాస్మెటిక్స్ తీసుకుందామని. ఈ store Secunderabad, Abids, Gachibowli three four branches ఉంది. లైట్గా మేకప్ వేసుకోవడానికి lip balm, lip care, eyeliner, kajal ఇవి తీసుకోవడానికి వెళ్ళాను నేను. నేను తీసుకున్న అన్ని ప్రోడక్ట్స్ కూడా ఎక్స్పైరీ డేట్ త్రీ ఇయర్స్ ఉంది. రెగ్యులర్గా వేసుకుని వాళ్ళు ఎప్పుడో ఒకసారి వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే ఎక్స్పైరీ డేటు బాగానే ఉంది. మీరు తీసుకునేటప్పుడు తక్ ఎప్పుడో ఒకసారి వేసుకుంటే ఎక్స్పైరీ డేట్ ఎక్కువగా ఉన్నది తీసుకోవడం బెస్ట్. ఇవి మన స్కిన్కి డైరెక్ట్గా అప్లై చేస్తాము. ఏది ఏది పడితే అది యూస్ చేయడం నాకు ఇష్టం లేదు. అందుకే కొంచెం బ్రాండెడ్వి తీసుకుందాము, రేట్ ఎక్కువైనా పర్లేదని నేను ఇవి తీసుకున్నాను. ఈ Sugar brand lipstick six hundred మనకి కాస్ట్ పడింది. లిప్ బామ్ కూడా అంతే. నేను ప్రతిదీ ఇక్కడ ఎక్స్పైరీ డేటు, వాటి రేట్స్ యాడ్ చేశాను. అండ్ లాస్ట్లో ఇమేజెస్ కూడా పెట్టాను. అంటే అవి chemical free chemical free paraben free, sulphate free అవి ఉన్నాయి మార్క్. అవి క్లియర్గా ఫోటో తీసి లాస్ట్లో యాడ్ చేశాను. ఐలైనర్ షుగర్ బ్రాండ్లో లేదు, అందుకే నేను మైగ్లామ్లో తీసుకున్నాను. ఇది rate three twenty five rupees పడింది మనకి. అండ్ ఎక్స్పైరీ డేట్ కూడా త్రీ ఇయర్స్ ఉంది. ఇక్కడ చూపిస్తున్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా minimum two three years expiry date అయితే ఉంది. ఇది కాజల్ షుగర్ బ్రాండే తీసుకున్నాను నేను. అక్కడ ట్రై చేసి బాగానే ఉందని తీసుకున్నాను. మనం ఇవన్నీ అప్లై చేసుకున్న తర్వాత తీసుకున్న ఫొటోస్కి, వితౌట్ మేకప్ తీసుకున్న ఫొటోస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఫేస్కి కాంపాక్ట్ పౌడరు అదంతా వేసుకోకపోయినా ఇవి ఐలైనరు, ఇవి మినిమం లైట్ బే లైట్ మేకపే కాబట్టి వేసుకోవచ్చు ఫైన్. ఫొటోస్లో మనకి బాగా కనిపిస్తుంది. ఈ వీడియో లాస్ట్లో నేను ప్రతి ఒక్క ప్రోడక్ట్ క్లియర్ పిక్చర్స్ యాడ్ చేస్తున్నాను. అంటే కెమికల్ ఫ్రీ, పారాబెన్ ఫ్రీ అవి ఫొటోస్ ఎక్కడైతే మెన్షన్ చేసిందో అవి ఫొటోస్ తీసి యాడ్ చేస్తున్నాను.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it and grip it and go and get an